ఉత్తానపాదుడు అనే రాజుకు ఇద్దరు భార్యలు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద భార్య సునీతి కొడుకు ధ్రువుడు, రెండవ భార్య సురుచి కుమారుడు ఉత్తముడు. రెండవ భార్య అంటేనే రాజుకు ప్రేమ ఎక్కువ. ఒకరోజున సురుచి కొడుకైన ఉత్తముడు తండ్రి తొడ మీద కూర్చున్నాడు. పెద్ద భార్య కుమారుడైన ధ్రువుడు అది చూశాడు. తను కూడా తండ్రి తొడ మీద కూర్చోవాలని ఆశపడ్డాడు. వెళ్ళి కూర్చున్నాడు. ఇది కాస్త సురుచి కంటపడింది. ఆమె ధ్రువుణ్ణి రాజు తొడ మీద నుంచి కిందకి లాగేసింది. తండ్రి తొడ మీద కూర్చునే అర్హత కావాలంటే తన గర్భంలోనే జన్మించి ఉండాలని, సవతి అయిన సునీత కడుపున పుట్టిన కారణంగా ధ్రువుడికి ఆ అదృష్టం లేదు అని నిందించింది. ధ్రువుడు బాధతోటి తల్లి దగ్గర చెప్పుకొని దుఃఖించాడు. సునీతి బిడ్డను లాలించటం కోసం అందరికీ తండ్రి ఆ నారాయణుడే, కూర్చుంటే ఆయన తొడ మీద కూర్చోవాలి అంటూ బోధించింది. పసివాడైన ధ్రువుడి హృదయంలో నారాయణుడు నెలకొన్నాడు. తల్లి ఎంత వారించినా వినకుండా లోకోత్తరమైన స్థానం పొంది తీరుతాను అంటూ తపస్సుకు బయలుదేరాడు ధ్రువుడు. మార్గ మధ్యంలో సప్త ఋషులు కలిశారు. ధ్రువుడి దీక్షకు మెచ్చుకొని సంతోషించారు. అష్టాక్షరిని ఉపదేశించి ఆశీర్వదించి పంపించారు. ధ్రువుడు యమునా తీరాన్ని చేరాడు. దృఢ సంకల్పంతో శ్రీమన్నారాయణుడి గురించి తపస్సులో నిమగ్నమైపోయాడు. పసి బాలుడైన ధ్రువుడి తపస్సుకు దేవేంద్రుడు ఎన్నో ఆటంకాలు కలిగించాడు. అన్నింటినీ అధిగమించాడు ధ్రువుడు. పసివాని తపస్సుకు ఆనందించి శ్రీహరి లక్ష్మీ సమేతంగా గరుడ వాహనం పైన ధ్రువుడికి దర్శనాన్ని ఇచ్చాడు. లక్ష్మీనారాయణులు ఇద్దరూ ధ్రువుణ్ణి తమ తొడలపై కూర్చోబెట్టుకుని లాలించారు. నాయనా, ఇంక నువ్వు తపస్సును ఆపి ఇంటికి వెళ్ళు. లౌకిక జగత్తులోని తల్లిదండ్రులని సేవించు. రాజువి అవుతావు. 60,000 సంవత్సరాలు రాజ్యాన్ని ఏలుతావు. తరువాత ధ్రువ నక్షత్రం అనే పేరుతోటి లోకోన్నత స్థానంలో సుస్థిరంగా ఉంటావు. అందరి మన్ననలను పొందుతావు. వెళ్ళిరా నాయనా అంటూ తిరిగి రాజ్యానికి పంపారు. విష్ణువు చెప్పినట్లే తరువాత ధ్రువుడు నక్షత్రంగా మారాడు. ఉన్నత స్థానాన్ని పొందాడు.